నేను ఒక మాట చెప్పనా బ్రదర్, మీరు అందరూ సిస్టర్స్, మీరు అందరూ జాగ్రత్తగా వినండి. ప్రభు నువ్వెంత అద్భుతమైన పాట పాడు, ఎంత చక్కగా వాయిద్యాలు వాయించు, ఎంత అద్భుతమైన ప్రసంగం చేయి, ఎంత గొప్ప దాన ధర్మాలు చెయ్యి, ప్రభు హృదయం కదులుతుందో లేదో నాకు తెలియదు, కానీ పశ్చాత్తాపంతో ప్రభు పాదాల మీద కార్చిన కన్నీరుకు ప్రభు హృదయం కదిలిపోద్దంతే. హల్లెలూయా. నా ప్రభు సింహాసనం కదిలిపోద్ది నువ్వు కన్నీరుకి, నువ్వు కార్చే ఆ కన్నీరుకి ప్రభు ఏమైపోతాడు తెలుసా? కదిలిపోద్ది. ఆగలేడు ఆయన, ఆగలేడు ఆయన, నిలబడలేడు, కూర్చోలేడు ఆయన. నీ కన్నీరు వేదనకైన సింహాసనం గడగడగడగడ వణికిపోతా ఉంటది. నీ పడే పశ్చాత్తాపం, నీ గుండెల్లో నుంచి వచ్చిన కన్నీరు వేదనకు ఆయన హృదయ స్పందన ముందే బయటకు వచ్చేస్తుంది. ఇక ఏదైనా చెయ్యి, కదులుతుందో లేదో నాకు తెలియదు, నీ కన్నీరు వేదనకి ప్రభు హృదయం ఏమైపోద్ది తెలుసా? కదిలిపోద్ది.